హల్లెలూయా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరద వలె భక్తిహీనులు పొర్లి, వరద వలె భక్తిహీనులు పొర్లి, వదలక నన్ను ఎడబాయని దేవా, వదలక నన్ను ఎడబాయని యెహోవా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. జలరాశుల నుండి బలమైన చేతి, జలరాశుల నుండి బలమైన చేతి, వెలుపల చేర్చిన బలమైన దేవు, వెలుపల చేర్చిన బలమైన దేవు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. పౌరుషము గల ప్రభు కోపించ పర్వతముల పునాదులు వణకే. పౌరుషము గల ప్రభు కోపించ పర్వతముల పునాదులు వణకే. తన నోట నుండి వచ్చిన అగ్ని, తన నోట నుండి వచ్చిన అగ్ని, దహించి వేసెను వైరుల నెల్లన్, దహించి వేసెను వైరుల నెల్లన్. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీకే లెక్కలేని కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానించబోచుండగా తండ్రి, ఈ ఉదయ కాలమందు తండ్రి మాతో నాతో అందరితో మాట్లాడమని ప్రార్థిస్తాం తండ్రి. ఇంకా తండ్రి అయ్యా ఈ లైవ్ లో కనెక్ట్ కావాల్సిన వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి, మంచి సిగ్నల్స్ దయచేయండి, మీరే నడిపించమని ప్రార్థిస్తాం తండ్రి. అయ్యా నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి తృప్తిపరిచి ఆత్మ కార్యాలు జరిగించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన ఆశ్రయ దుర్గముగా నున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతి పరుడు, యథార్థవంతుడు. అదే ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే ఆయన కార్యము సంపూర్ణము, his works are perfect అని రాయబడి ఉంది. మరి దేవుని యొక్క మార్గము లేకపోతే దేవుని యొక్క పని, దేవుని యొక్క కార్యము ఏదైనా కూడా అది సంపూర్ణంగా ఉంటుంది. సగం సగం చేసి దేవుడు వదిలిపెట్టడు. మనమైతే మోయగలనంతసేపు మోస్తాము, చేయగలనంతసేపు చేస్తాము, ఇక మన వల్ల కాదన్నప్పుడు అర్ధాంతంగా ఆపేస్తాము. అయితే దేవుని యొక్క కార్యము ఎలా ఉంటుందంటే సంపూర్ణంగా ఉంటుంది. ఆయన యొక్క పని ఏదైనా కూడా పర్ఫెక్ట్ గా ఉంటుందంట. ఆయన చేసే ఏ పని కూడా, ఏ పని అయినా కూడా కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. దేవుని పని చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. అంత పర్ఫెక్ట్ గా చేయగలిగాడు కాబట్టే ఈ సృష్టి ఇంత సిస్టమాటిక్ గా నడుస్తుంది. ఇంత సిస్టమాటిక్ గా మరి ఆ మరి కాలచక్రము మంచిగా తిరుగుతూ ఆయా సీజన్స్ కూడా మరి వాటి సహకారంగా ఉంటూ అన్ని కూడా దేవుడు మంచి ప్రేమ చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన కార్యం ఎప్పుడు కూడా పర్ఫెక్టే. మనం ఏం చేస్తామంటే మనము మనకు తెలిసినంత వరకు నడిచేసి ఆ ఇదే పర్ఫెక్ట్ అనుకుని అనుకుంటాం. కానీ దేవుడి కార్యమే మానవ జీవితాలకు పర్ఫెక్ట్ అయి ఉంది. ఎందుకంటే ఆయన కార్యం ఎప్పుడు కూడా సంపూర్ణంగానే ఉంటది. మరి అర్ధాంతరంగా ముగించడు, అర్ధహీనంగా ఉంచడు. మరి ఒక అర్థవంతమైన రీతిలో దేవుడు నడిపిస్తాడు. ఒక టైలర్ దగ్గరికి వెళ్తే మనకు ఏమి అర్థం కాదు. ఫ్రమ్ the beginning లో ముక్కలు ముక్కలు చేసేస్తుంటే ఆ క్లాత్ ఇంత రేటు పెట్టి మేము కొనుక్కున్నాము, ఇలా వేలు వేలు పెట్టి కొనుక్కున్నాము, వందలాది రూపాయలు పెట్టి కొనుక్కున్నాము, ఈ యొక్క టైలర్ కి పిచ్చి పట్టిందా, ఇలా ముక్కలు ముక్కలు చేసేస్తాడని అనుకుంటాము. మరి కొంతమంది కూడా ఆ ఇలా ముక్కలు చేసేసే క్రమం నచ్చక కొంతమంది ఇళ్లలో చేతితో కూడా కుట్టుకునే ఉన్నారు. పూర్వీకులకి మరి ఒక మామగారు ఉన్నారు, ఆ మరి చాలా ఏజ్డ్ మామగారు. ఆ మామగారికి ఇలాగ టైలర్ ముక్కలు ముక్కలు చేసేస్తే నచ్చలేదు. ఇది రియల్ గా చెప్తున్నాను, మాకు తెలిసిన ఒక మామగారు ఉన్నారు. ఆ మామగారు మరి ఆ టైలర్ దగ్గర చూసి ముక్కలు ముక్కలు చేయడం చూసి, అబ్బా ఇంత ఇంత ముక్కలు చేసేస్తున్నాడు, ఇలా పాడు చేసేస్తున్నాడు ఈ టైలర్ అని చెప్పేసి అనుకుని ఆమె ఒక కంక్లూషన్కి వచ్చి ఆ తన బ్లౌజ్ తానే కుట్టుకోవడం అనేది స్టార్ట్ చేసింది. అంటే ముక్కలు ముక్కలు ఎక్కువ చేయకుండా, అంటే ఆ ఎక్కువ పూర్వీకులు ఎలా వేసుకునే వాళ్ళు అంటే డ్రెస్సెస్ మరి చివరి కింద వరకు ఉంటది కదా, ఎక్కువ మరి కనిపించకుండా మంచిగా ఉంటది ముసలి వాళ్ళు కాబట్టి వాళ్ళకి నెక్ పార్ట్స్ కానీ ఇవేమి కూడా కనిపించకుండా చాలా మటుకు మరి హ్యాండ్స్ కూడా చాలా పెద్దగా పెట్టుకోవడం, నెక్ మరి కింద నడుము వరకు అలా పెట్టుకోవడం చేత ఎక్కువ క్లాత్ చింపకుండా ఏం చేసేదంటే ఆమె చేత్తో కుట్టుకోవడం ప్రారంభించింది. ఎందుకంటే ఆమెకి ఏమి నచ్చలేదంటే టైలర్ ముక్కలు ముక్కలు చేయడం నచ్చలేదన్నమాట. ఇన్ని ముక్కలు చేసేసి నేను కొన్న క్లాత్ని ఇలా చేసి పెడతాడని చెప్పేసి ఇక్కడ నుంచి నేను ఈ టైలర్కి ఇవ్వకూడదు, అసలు ఏ టైలర్ కూడా ఇవ్వకూడదు, నేనే కుట్టుకోవడం ప్రారంభించాలని ట్రై చేయడం ప్రారంభించిందంట. ఇంకా అలానే మరి బాగున్నా బాగోకపోయినా ఆమె అలా వేసుకోవడానికి అలవాటు పడింది. ఎందుకంటే తన కళ్ళతో తాను అంత కాస్ట్ పెట్టి కొనుక్కుని ఇలా ముక్కలు చేసేస్తాడేంటి అని చెప్పేసి దాన్ని చూడటం ఇష్టం లేక మరి అలా కుట్టుకోవడం ప్రారంభించి మరి అలాగనే వేసుకోవడం చేసింది. సో మా మమ్మీ ఎప్పుడు చెప్తా ఉంటది అనమాట ఆ యొక్క విషయం గురించి, మా అమ్మ ఇలా చేసిందని చెప్పేసి చెప్తా ఉంటారు. సో ఈ రీతిగా మనము కూడా చాలా సార్లు మన జీవితం నడిపించుకునే క్రమంలో మరి మనమే నడిపించేసుకోవాలని చూస్తాము. ఎందుకంటే ఏది నచ్చదంటే దేవుని యొక్క ప్రాసెస్ నచ్చదు. దేవుడు చేసే కార్యం అయితే సంపూర్ణం, కానీ ఆ యొక్క ప్రాసెస్ మనకు నచ్చక దేవా మా జీవితాలు మేము నడిపించేసుకుంటాం, ఎప్పుడో మా వల్ల చేతకన్నప్పుడు నీ దగ్గరకు వస్తాం, అప్పటి వరకు కూడా మా జీవితాలు మేమే నడిపించుకుంటాం అని దేవుడి యొక్క ప్రాసెస్ గుండా నడవటం ఇష్టం లేక మనము ఏం చేస్తామంటే సొంతంగా నడవడానికి ప్రయత్నిస్తాము. మరి సీతాకోక చిలుక చూసినట్లయితే అది ఉండవలసిన టైం జోన్ లో వరకు ఉంటే అది ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారుద్ది. అలా కాకుండా మధ్యలో తీసుకొస్తే అది దేనికి సంబంధించిందిగా ఉండదు. అటు పూర్తిగా గొంగళ పురుగుగా ఉండదు, ఇటు పూర్తి సీతాకోకచిలుకగా ఉండదు. మధ్యలోకి వచ్చేపాటికి కొన్నిసార్లు గూడు కట్టిన దాన్ని చెది చెదరిపేస్తాం కదా. పిల్లలైతే ఎక్కువగా ఆ ఏంటి ఇలా గూడు కట్టేసిందని, లేకపోతే మనం కూడా ఇళ్లలో ఆ గూడు కట్టేసుకున్న దాన్ని అంటే అది సీతాకోకచిలుకగా మారిద్దని తెలుసు, అది అలాగే స్థావరాలు పెట్టేస్తాం చూసి ఆ బూజులు బూజులుగా ఉండటం ఇష్టం లేక ఏం చేస్తా ఉంటే కొన్నిసార్లు మనము ఆ పట్టునటువంటి ఆ బూజుని పీకడానికి ట్రై చేస్తా ఉంటాము. అలా అయినప్పుడు అది పూర్తి గొంగళ పురుగుగా ఉండదు, పూర్తిగా సీతాకోకచిలుకగా మారదు. మధ్యలోనే దాని యొక్క ప్రాసెస్ కట్ అయిపోద్ది, దాని జీవితం అంతటితో అంతమైపోద్ది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల సహోదరురాలు, ఈ ఉదయ కాలం మందు దేవుని యొక్క కార్యము సంపూర్ణమైనది. ఆయన కార్యము నీ నా జీవితంలో మొదలు పెట్టడం ప్రారంభించినప్పుడు ఎంత సంపూర్ణంగా పూర్తివంతం చేయగలడో మనం చూడగలుగుతాము. ఎందుకంటే ఈ సువిశాల సృష్టిని చేసిన దేవుడు మరి అంతా కూడా చేశాడంట. ప్రతిరోజు కూడా మరి అంతా చేసి ఆ ప్రతిరోజు ఒక్కొక్క యాక్టివిటీస్ ని ఈ యొక్క సృష్టిలో కలుగునుగా కానీ కల మరి చేసినప్పుడు అన్ని కలిగినప్పుడు అన్ని చేసిన తర్వాత ఆయన విశ్రమించాడు. కానీ ఏది కూడా చేయకుండా ఆయన విశ్రమించలేదు, ప్రతిదీ చేసి ముగించాడు. ఎందుకంటే ఆయనకున్న పేరులో ఆయన మొదటి వాడు, కడపటి వాడు, ఆయన మరి ఫస్ట్ అండ్ లాస్ట్ అయి ఉన్నాడు. ఆయన ప్రారంభికుడికి మాత్రమే కాదు, అందుకే హెబ్రూ గ్రంథకర్త ఈ రీతిగా రాస్తాడు కదా, మరి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా మరి క్రీస్తు అని గురించి చెప్తా ఉంది. మరి he is the author and finisher of of faith అని రాయబడింది. మరి ఆయన కేవలం ప్రారంభికుడే కాదు, ఆయన కార్యము మరి చేయడం ప్రారంభించినప్పుడు ఆయన కార్యాలు సంపూర్ణంగా చేసి ముగిస్తాడు. మరి మనము ఆది కాండంలో ఇదే వచనం మనం చూస్తాం కదా, ఆయన కార్యము ప్రతీది కూడా ఉమ్, చేసి చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసినప్పుడు అన్ని చూసినప్పుడు అది మంచిదిగా ఉన్నదని మంచిదిగా ఉందని అలా ప్రతిరోజు తయారు చేయడం, ప్రతిరోజు చూసుకొని చేసినప్పుడు ఒక ముగింపు అనేది కనిపిస్తా ఉంది. అంటే ఈ రోజు ఇది చేయాలని దేవుడు తలంచినప్పుడు, సూర్యచంద్రులను తయారు చేయడాన్ని ఆ కల్ మరి ఏర్పరచాలని ఆయన కోరుకున్నప్పుడు ఆ రోజు అది చేసేసాడనమాట. ఆ పని చేసినప్పుడు అది పని ఫినిష్ అయిందని తర్వాత ఉదయం సాయంత్రం కలిగినట్లుగా ప్రతి దానికి ఉదయం సాయంత్రం కలిగి మరి అది ఆ రోజే ఫినిష్ చేసినట్లుగా మనకు కనిపిస్తా ఉంటది. ప్రతిదీ కూడా మరి సిక్స్త్ డేనే ఇలా జరగాలి, లేకపోతే ఫిఫ్త్ డే ఇది చేయాలి, ఫోర్త్ డే ఇది చేయాలని చెప్పేసి ఒక టైం టేబుల్ సెట్ చేసుకుని ఆ టైం టేబుల్ ప్రకారము అన్ని కూడా చేయడం అనేది చేశారు. అలాగా సువిశాల సృష్టిని ఒక క్రమ పద్ధతిలో ఒక మంచి కార్యము చేసేంత వరకు కూడా, సంపూర్ణం చేసేంత వరకు కూడా దేవుడు వదిలిపెట్టలేదు.
సో మనకి రెండవ అధ్యాయంలో మనకి ఏముంటదంటే ఆ రెండవ అధ్యాయము ఆది కాండము ఒకటో వచనం, ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. మరి సృష్టిని చేసినప్పుడు ఆయన అంతా చేసి సంపూర్తి చేసిన దేవుడు మన జీవితాల్లో కూడా ప్రతీది కూడా చేసి ముగిస్తాడు. ఆయన ముగించకుండా ఏది ఉండడు. కేవలం ప్రారంభించి దాన్ని వదిలిపెట్టడం అనేది దేవునికి అలవాట్లేదు. అందుకనే గర్భమునిచ్చిన నేను కనిపింపకుండా మానుదునా అని చెప్పేసి ఒక కాంటెక్స్ట్ లో దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా గర్భాన్నిచ్చి దాన్ని గనక బయటికి తీసుకురాకపోతే, ఆ యొక్క బేబీని బయట తీసుకురాకపోతే తల్లి ఎంత సఫర్ అయిద్దో కదా. కాబట్టి మరి దేవుడు ఏదైనా ప్రారంభిస్తే దానికి సంపూర్ణంగా చేసి ముగింపు అనేది ఇస్తాడు. మరి మంచి ముగింపును దేవుడిస్తాడు. అలా కాకుండా దేవుడు ముగించలే, నేనే నడిపించేసుకుని ముగిస్తాను అనుకుంటే మరి ఎందుకు పనికి రాకుండా అది మరి నిరుపయోగంగా కొన్ని సందర్భాల్లో ఆగిపోవచ్చు, లేకపోతే పరిణితి చెందకుండా అక్కడితో ఆగిపోవచ్చు. కాబట్టి మరి ఆయన సమూ సమస్త సమూహమును చేసి సంపూర్తి చేసిన దేవుడు, ఆయన కార్యములు సంపూర్ణము, ఆయన సంపూర్ణ తత్వము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ఆయన పరిపూర్ణంగా ఒక పనిని చేసి ముగించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మరి ద్వితీయోపదేశకాండం రాయబడినట్లుగా ఆయన కార్యము సంపూర్ణము. నీ పట్ల నా పట్ల ఆయన కార్యము చేసేటప్పుడు సంపూర్ణంగా పర్ఫెక్ట్ గా చేస్తాడు. ఆయన పనులన్నీ కూడా పర్ఫెక్టే. కానీ మనకే మధ్యలో చూసి చెప్పాను కదా, బ్లౌజ్ ఆమె ఏ రీతిగా అయితే తీసేసుకుని టైలర్ దగ్గర ఇక మీదట నేను ఆ ఈ యొక్క టైలర్స్ కి ఇవ్వకూడదు, ఇస్తే ఇన్ని ముక్కలు ముక్కలు చేసి పడేస్తున్నారని ఇంకా తాను మరి టైలరింగ్ టైలర్ దగ్గరికి వెళ్ళడం మానేసింది. సో మనము కూడా మన జీవితాన్ని కొన్నిసార్లు ముక్కలు ముక్కలు గుండా దేవుడు నడిపిస్తాడు, కొన్నిసార్లు శ్రమానుభవం గుండా నడిపిస్తాడు. ఎందుకు అంటే ఒక పర్ఫెక్ట్ గా రావడానికి, ఒక పర్ఫెక్ట్ గా ప్రతిబింబింప చేయడానికి, ఆయన మహిమను మనలో ప్రతిబింబింప చేసి ఆ మనము తన స్వారూప్యతలో కనిపించాలని దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో అనుమతిస్తాడు. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడో ఆ దేవుడికి మరి ఒక రిఫ్లెక్టివ్ పర్సన్స్ గా మనం ఉండాలని చూస్తా ఉన్నాడు. ఇటువంటి ఆధిక్యత సృష్టిలో ఎవ్వరికీ లేదు. కేవలం మనుషులుగా పిలువబడే మనకు మాత్రమే దేవుడు ఆధిక్యతనిచ్చాడు. దేవుడు మరి శిక్ష ఆ ఇస్తున్నాడు, శిక్షలు వేసేస్తున్నాడు అనుకుంటాం, కానీ శిక్షణలోకి నడిపిస్తున్నాడు. అయితే మరి ఎవరిని కూడా తన సారూప్యతలోనికి ఆహ్వానించలేదు. ఈ లోకంలో ఏ సృష్టంకి కూడా అంత ఆధిక్యత లేదు, కేవలం మనిషికి మాత్రమే ఉంది. అందుకే మనిషికే శ్రమలు వస్తా ఉంటాయి. ఆ అందుకే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మాట్లాడతారు కదా, మనుషులకు రాకపోతే పశువులకు వస్తాయా అని అంటారు, సమస్యలు, శ్రమలు. సో వాటికి కూడా వస్తాయి, కానీ అవి మనం అంత పరిగణలో తీసుకోము. కానీ మన సమస్యలు మనకి మేలుకరకంగా దేవుడు నడిపిస్తాడు. మన సమస్యలు దేవునితో పర్ఫెక్ట్ పొజిషన్ లోకి వెళ్ళి మనం కూడా దేవుని యొక్క మహిమలోనికి సమరూపంగా మార్చబడాలని, ఆయన మహిమ ఆ గుణగణాలు మనలో ప్రతిబింబించాలని దేవుడు చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ చూసినట్టయితే ఆయన కార్యము సంపూర్ణము. మన జీవితాలలో ఆయన కార్యము సంపూర్ణంగా చేస్తాడు. అలాగే చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చిన వారికి ఆయన కేడెము. So his way is perfect అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. మొదటిగా ఆయన కార్యము సంపూర్ణము. His works are perfect. ఆయన కార్యము సంపూర్ణము. ఆయన ఏదైనా చేస్తే ఆ కార్యము సంపూర్ణంగా చేస్తాడు. అలాగే ఇక్కడ చూసినట్లయితే his way is perfect. ఆయన మార్గము ఆ అనేది చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. ఆయన మార్గము చాలా ఉన్నతంగా ఉంటది. మరి అందుకే కదా దేవుడు ఏ మాట చెప్పాడంటే I am the way అని చెప్పేసి చెప్పాడు. నేనే మార్గమై ఉన్నాను. మరి మోక్షానికి నేను మార్గమై ఉన్నాను. ఎన్నో మార్గాలు ఉండొచ్చు కానీ మోక్షానికి మాత్రం నేనే మార్గం అని దేవుడు చెప్తా ఉన్నాడు. మనకు కూడా ఎన్నో ఆ రూట్స్ మనకు ఉంటాయి. ఏ రూట్కి వెళ్తే ఎటు వెళ్తాం అనేది మనకి వాళ్ళ మ్యాప్ లో వచ్చేసింది. మరి బైబిల్లో కూడా మన ముందు మరి మేలుకరమైన మార్గం ఉంది, నాశనమునకు త్రోవ ఉంది, జీవమునకు వెళ్ళే మార్గం ఉందన్నట్టుగా బైబుల్ బోధిస్తూ ఉంది. సో ఆయన యొక్క మార్గాలు జీవమునకు నడిపించే మార్గమై ఉంది. కాబట్టి ఆయన మార్గాన్ని గనక మనము చూస్ చేసుకున్నట్లయితే మనము జీవమునకే వెళ్తాము. అలాగే ఆయన మార్గాన్ని మనం చూసుకున్న ఎంపిక చేసుకున్నట్లయితే మన జీవితాలు మరి పదిలంగా ప్రశాంతంగా గమ్యస్థానానికి వెళ్తాయి. మరి గమ్యాన్ని చూపించగలిగిన వానికి, ఆ గమ్యస్థానం తెలిసిన వానికి జీవితాలను అప్పగించుకోగలిగితే మరి ఎంత ఎంతటి జటిల పరిస్థితులైనా గమ్యాన్ని చేర్చడం అని తెలుసు. మరి ఒక క్రొత్త రూట్ ఎప్పుడూ తెలియనటువంటి ఆ వ్యక్తుల మనము డ్రైవర్స్ మీద, లేకపోతే బస్ బస్ అయితే డ్రైవర్స్ మీద, అలాగే ఆ మరి వేరే దేశాలైతే ఫ్లైట్స్ మీద, పైలట్ మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాలలో దేవుడి మీద నిజంగా వీళ్ళ మీద డిపెండ్ అయినంత విధంగా మనము ఒక క్రొత్త మార్గము, మనకు తెలియనటువంటి మార్గము, లేకపోతే మనకి జటిలమైన మార్గము అన్న అనిపించినప్పుడు కొన్ని సందర్భాల్లో వీళ్ళ మీద ఆధారపడినంతగా కూడా దేవుడి మీద మనం ఆధారపడమేమో అనిపిస్తుంది. మరి మనుషులంగా మరి మరొక మనిషి మీద మనం డిపెండ్ అయ్యి వీళ్ళు నన్ను చేరుస్తారు అనే ఒక భరోసాగా మనం ఉండగలుగుతాం. కానీ మరి దేవుడు మనకి కష్టమైన జటిలమైన మార్గం గుండా నడిపిస్తున్నప్పుడు దేవుడిని విశ్వసించడంలో కొన్నిసార్లు మనము లోపం కలిగి ఉంటూ ఉన్నాము. అయితే ఆయన యొక్క మార్గం ఎలాంటిదంటే పర్ఫెక్ట్ గా ఉంటది. His way is perfect, the word of the Lord is flawless. ఆయన మార్ మాటల్లో లోపం లేదు. అంతగా విశ్వసించడం మనం చేతనైతే ఆయన యొక్క పర్ఫెక్ట్ మార్గాల్లో దేవుడు నడిపించడానికి దేవుడికి ఇష్టమై ఉంది. ఆయన అభిలాష అయి ఉంది, ఆయన చిత్తమై ఉంది. మరి దేవుని యొక్క మాటలో లోపం లేదంట.
The words of the Lord is flawless. The the word of the Lord is flawless. దేవుని యొక్క మాటల్లో లోపం లేదు, లోటు లేదు. ఆయన లోపము లోటు లేని లేకుండా మనల్ని తన యొక్క మార్గంలో పర్ఫెక్ట్ గా నడిపిస్తాడు తప్ప మనల్ని వదిలిపెట్టడు. మరి ఎన్నో మార్గాలు ఉంటే మనం ఈ రోజు ఈ మార్గాన్ని ఎంపిక చేసుకుని యేసు ప్రభుని ఆరాధిస్తున్నాము. ఎందుకంటే సమ్ టైమ్స్ మన పూర్వీకులు క్రిస్టియన్స్ మూలంగా, సమ్ టైమ్స్ వ్యక్తిగతంగా దేవుని ఆహ్వా అంగీకరించడం వల్ల, ఇలాగా డిఫరెంట్ వేస్ మనము ఈ దేవుడి దగ్గరికి వచ్చి ఆరాధిస్తున్నాము. మరి దేవుని యొక్క మార్గాలు పర్ఫెక్ట్ గా ఉన్నప్పుడు పర్ఫెక్ట్ గా నడిపించే దేవుని మీద విశ్వసించి, ఆయన మాటలు ఎక్కడ లోపం లేదు కాబట్టి ఆయన మీద పూర్తిగా ఆనుకున్నట్లయితే గమ్య స్థానానికి వెళ్తామని భరోసాతో మనం ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే He is the way maker, He is the way. ఆయన మార్గాలు తెరిచే దేవుడై ఉన్నాడు, ఆయనే మార్గమై ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క మార్గం ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ అయినది, పరిపూర్ణంగా పర్ఫెక్ట్ అయింది, కొంచెం కూడా లోపం లేదు. కొన్నిసార్లు పైలట్ గమ్యస్థానం చేరవేయటంలో మరి సాంకేతిక లోపాలుంటే మధ్యలో ఆగిపోయి కొన్నిసార్లు చనిపోవడం కూడా జరుగుతుంది. ఒక ట్రైన్ లో నమ్ముకున్నటువంటి ఒక కండక్టర్ ని చూసినట్లయితే, లేకపోతే బస్ కండక్టర్ ని చూసినట్లయితే, లేకపోతే ఆటో వాళ్ళని చూసినట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అవుతుందో తెలియదు, వాళ్ళు మనల్ని గమ్యస్థానాన్ని చేరుస్తారో లేదో తెలియదు. కానీ మన దేవుడైతే తన మార్గము పర్ఫెక్ట్ కాబట్టి మనల్ని గమ్యానికే చేరుస్తాడు. ఏ సమయంలో ఏది చేయాలో ఆయనకు తెలుసు, ఎంత చేయాలో తెలుసు, ఎప్పుడు చేయాలో తెలుసు. ఆయన మాటల్లో లోపం లేదు కాబట్టి, ఆయన మార్గము పర్ఫెక్ట్ అయ్యింది కాబట్టి ఆయన మనల్ని నడిపించడానికి సమర్థుడై ఉన్నాడు. అలాగే చూసినట్లయితే కీర్తనలో పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వచనంలో దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము. దేవుని వాక్కు ఎలాంటిదంటే నిర్మలము. His way, ఇక్కడ కూడా ఇంగ్లీష్ బైబిల్లో his way is perfect అని రాయబడింది. దేవుడు యథార్థవంతుడు. As per God his way is perfect. దేవుని యొక్క విధానాలు చూసినట్లయితే ఆయన యథార్థవంతుడై ఉన్నాడంట. ఆయన యథార్థవంతుడు కాబట్టి ఆయనలో మరి నీతి తప్పే తత్వము లేదు. ఆయన నిజాయితీగా యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా నడిపించే దేవుడు, చెప్పింది చెప్పినట్టుగా చేసే దేవుడు, చెప్పినది చెప్పినట్టుగా చేసే దేవుడు. ఎందుకంటే ఆయన యథార్థవంతుడు, తన యథార్థతను వదిలి వెళ్ళే దేవుడు కాదు. అందుకే తను యథార్థవంతుడు కాబట్టి యథార్థవంతుడైనటువంటి యోబు గురించి ఇచ్చిన స్టేట్మెంట్ లో ఇతడు యథార్థవంతుడని యోబు గురించి దేవుడే స్టేట్మెంట్ ఇస్తా వచ్చాడు. కాబట్టి అంతగా యథార్థత, మరి ఆయన యథార్థవంతుడు కాబట్టి మనం నిర్మూలం కాకుండా ఈ రోజు నిజ దేవుడిని అంగీకరించగలుగుతున్నాం. రియల్లీ మనం ఎన్నోసార్లు దేవుని మార్గాల నుంచి విడిచి వెళ్ళిపోతూ ఉంటాము, లేకపోతే దేవుడికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వము. మరి అలాగా తప్పిపోయే మన పట్ల ఆయన ఎంత యథార్థవంతుడుగా ఉన్నాడంటే, నిజంగా ఆయన యథార్థవంతుడుగానే లేకపోయినట్లయితే ఈ రోజు మనము ఆయన తిరిగి కొలిసే వాళ్ళమే కాదు. ఎందుకంటే పడుతున్న ప్రతిసారి కూడా దేవుడు క్షమిస్తూ మనం లేపుతూ, తన రక్తంలో కడుగుతూ, పవిత్రీకరించి నూతనత్వంతో మనల్ని అలంకరిస్తూ మళ్ళా లే- మరి తన యొక్క యథార్థతను బట్టి మన జీవితాన్ని కడుతున్నాడు. ఇదంతటికి కారణం దేవుని యొక్క యథార్థత. ముందుగానే చెప్పాడు కదా, నేను సృష్టికర్తను, మీరు సృష్టము, అయితే మీరు నాకు కుమారులై నాకు కుమార్తెలై ఉన్నారు, మీరు నా పిల్లలై ఉన్నారు, మిమ్మల్ని వదిలిపెట్టలేను నేను అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగే మిమ్మల్ని విడిచి పెట్టను, నేను మీకు దేవుడను, మీరు నా ప్రజలు అయి ఉన్నారు, నేను మీరు నా ప్రియమైన సొత్తు అయి ఉన్నారని ఇలా డిఫరెంట్ వర్డ్స్ తోటి మనల్ని మాట్లాడుతూ ఎంకరేజ్ చేస్తూ బలపరుస్తూ తన యథార్థతను మన పట్ల ఇంకా కనుపరుస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క కార్యము సంపూర్ణము, ఆయన మార్గము సంపూర్ణము, ఆయన యథార్థవంతుడు. మరి ఆయన వైపు చూసినట్లయితే ఆయన పర్ఫెక్ట్ అయి ఉన్నాడు, మరి సంపూర్తిగా ఆయన పర్ఫెక్ట్ అయి ఉన్నాడు. కాబట్టి మన జీవితాలను ఒడ్డుకు నడిపిస్తాడు, అందరికీ నడిపిస్తాడు. అలాగే సో ఈ రీతిగా దేవుడు తన ఉద్దేశాలు నెరవేరుస్తూ వస్తున్నాడు. మరి ఆయన అక్రమము చేయని వాడుగా ఉన్నాడు. తన న్యాయ విధులు మనం బయలుపరిచి మరి తన న్యాయాన్ని తప్పకుండా మనకు బయలుపరుస్తూ తన యొక్క మార్గాలు నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనము అనుదినము తప్పకుండా తన నీతిని న్యాయాన్ని బయలుపరుస్తున్న దేవునికి భయభక్తులతో మనము ఉంటూ దేవునికి మహిమ తీసుకొచ్చే వారంగా బ్రతకాలి. ఎందుకంటే ఆయన కార్యము సంపూర్ణమై ఉన్నది, ఆయన మార్గాలు సంపూర్ణమైనది, ఆయన ఉద్దేశాలు సంపూర్ణమైనవి, ఆయన తన చిత్తాన్ని చేస్తూ మన జీవితాలను నడిపించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి అంత శ్రేష్టమైన దేవుని కలిగి ఉన్నప్పుడు మనము తన యొక్క ఉద్దేశాలు నెరవేర్చడంలో, తన ప్రణాళికల్లో మనం లోబడటంలో మనము జాప్యం చేసుకోకూడదు. మరి దేవుని యొక్క కార్యం ఎప్పుడు కూడా సంపూర్ణంగా చేసి ముగించేవాడై ఉన్నాడు. అలాగే మరి దేవుని యొక్క మార్గం ఎప్పుడు కూడా పర్ఫెక్టే, ఎప్పుడు కూడా పర్ఫెక్టే, ఎక్కడ పర్ఫెక్ట్ తప్పదు, అంత పర్ఫెక్ట్ నడిపిస్తాడు. అలాగే మరి ఆయన యథార్థవంతుడు కాబట్టి మన జీవితాలు ఇంకా నిర్మూలం కాకుండా ఆయన కృపను బట్టి మన దేవుడు నడిపిస్తా ఉన్నాడు. అలాగే చూసినట్లయితే ఆయన అక్రమం చేయని వాడు, క్రమం కలిగి ఉండే దేవుడు తన న్యాయ విధులను మనకు బయలుపరుస్తున్నాడు. ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలియపరుస్తూ, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో బయలుపరుస్తూ, రహస్యాన్ని ఏది ఉంచుకోకుండా మనకు మనం నడవాల్సినంత వరకు, మనకు తెలియాల్సినంత వరకు ఆయన ప్రతిదీ కూడా మనకు తెలియపరుస్తూ మనల్ని నడిపిస్తున్న దేవుడై ఉన్నాడు. కాబట్టి అట్టి దేవుని కలిగి ఉన్న మనము మరి ఆయనకు లోబడుతూ ఆయన మార్గాలలో ఆయన యొక్క చిత్తానుసారంగా మనం నడుస్తూ ఆయనకు మహిమ తీసుకొచ్చే వారుగా అవ్వాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయం మందు ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ఘనుడా, నీకే స్తోత్రాలు. ఈ ఉదయ కాలమందు ఈ రీతిగా ప్రభా తండ్రి యొక్క లైవ్ వర్షిప్ జయకం జరిపించినందుకే వందనాలు. కొంత సాంకేతిక లోపం ఉన్నప్పటికీ కూడా తిరిగి సిగ్నల్స్ ఇచ్చినందుకే స్తోత్రాలు. వాక్యంలో వాడుకున్న దేవా స్తోత్రాలు. నీ వాక్యానుసారం మేమందరము బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి. నీ మార్గం ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ అయింది, నీ పని ఎప్పుడు కూడా పర్ఫెక్ట్. నీవు న్యాయము కలిగిన దేవుడు తండ్రి, యథార్థవంతుడు నాయన స్తోత్రాలు. అలాగే ప్రభా అయా నీకే స్తోత్రాలు చెల్లిస్తాను తండ్రి. నీ వాక్కు నిర్మలమై ఉన్నది ప్రభా, అందును బట్టి స్తోత్రాలు. అయా తండ్రి, అటువంటి బల బలపరచబడే నీ యొక్క వాక్కుల చేత మమ్మల్ని నింపుమని మేమందరము వాక్యానుసారంగా జీవించినట్లుగా పరిశుద్ధాత్మ యొక్క సహాయం దయచేయండి. అలాగే ఈ రోజు జరుగుతున్నటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ లో మీ జ్ఞానం నుంచి బిడ్డలకు తోడే నడిపించి మంచిగా రాయడానికి సహాయం చేయండి. అలాగే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరికీ మీ తోడు నడిపించండి. మీ జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపండి. మీరే మంచి ఎగ్జామ్స్ రాపించి మంచి ఉత్తీర్ణతతో పాస్ చేపించి అయ్యా తండ్రి తదుపరి భవిష్యత్తులో మీరే తండ్రి వాళ్ళ జీవితాలను తండ్రి మీ చిత్తానుసారం నిర్మింపచేసి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మల్ని మా ప్రియ వీక్షకులను వాళ్ళ కుటుంబాలన్నింటినీ దీవించమని, ఆశీర్వదించమని, నేను ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు కుమారుని యొక్క ప్రేమయు ఆదరణకర్త నిత్య సహవాసము సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.